Bigg Boss season 8లో సోనియా ఒక సరికొత్త ఎఫ్ఐఆర్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇక ఎవరిదో ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. బిగ్ బాస్ సీజన్ అంటే టాస్కులు, ఫైట్ల కన్నా లవ్ స్టోరీలతో మంచి క్రేజ్ అయితే సొంతం చేసుకుంది. ఇక ఈ తాజా సీజన్లో విష్ణుప్రియ, పృథ్వీలు ఒక జంట అయితే నిఖిల్, పృథ్వీ, సోనియా ఒక ట్రయాంగిల్ స్టోరీ నడుస్తుంది. ఇక దాని తర్వాత ఇప్పుడు కొత్త స్టోరీ తెరపైకి వచ్చింది. ఇక దీనికి కర్త, కర్మ, క్రియ సోనియా అనే చెప్పాలి. ఇవాల్టి ఎపిసోడ్లో సోనియా ఈ ఎఫ్ఐఆర్ని తెరపైకి తీసుకొస్తుంది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత టాస్క్లు ఏమీ లేకపోవడంతో పృథ్వీ, సోనియా ఒకరి చేతిలో ఒకరు చేయి పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సోనియా పృథ్వీతో ఈ విధంగా అంటుంది, హౌస్లో కొంతమంది నీ గురించి ఒకటి అనుకుంటున్నారు. అదేంటి అంటే నువ్వు మొన్న యష్మికి నీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పావు అంట కదా. ఇక దానికి యష్మి ఓకే thank you, నేను ఇలాంటి డ్రెస్ లోపలికి పంపమని మా వాళ్ళకి చెప్తాను అని అన్నదంట కదా. దానికి మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది అని వాళ్ళందరూ అనుకుంటున్నారని అంటుంది సోనియా. దానికి పృథ్వీ మాట్లాడుతూ నీకు కూడా అలా అనిపించిందా అని అంటాడు. సోనియా రిప్లై ఇస్తూ అరే నాకు కాదురా, వాళ్ళకు అలా అనిపిస్తుంది అని అంటుంది. నాకు నీతో ఎలా బాండ్ ఉందో యష్మితో కూడా అలానే మంచి బాండ్ ఉంది తప్ప మరొకటి లేదు, హౌస్ మేట్స్ ఆలోచించిన విధంగా అయితే అస్సలు లేదు అని అంటాడు పృథ్వీ. మీకు అది ఎలాగ అనిపించినా చూసే వాళ్ళకి మాత్రం అది అలానే కనిపిస్తుంది అంటుంది సోనియా. అలానే నిన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత కూడా ఎవరితో కాకుండా ఓన్లీ నీతోనే మాట్లాడుతూ నీకే హగ్ ఇచ్చింది, అయితే నువ్వు ఎంత స్పెషలో అని అనుకుంటున్నారు వాళ్ళు అని అంటుంది సోనియా. ఇక దానికి ఒకే ఒక్క ముక్కతో ఆన్సర్ ఇస్తాడు పృథ్వీ. Barking dog seldom bite, let them bark అని అంటాడు. ఇది మొత్తం చూస్తున్న మీరు హౌస్ మేట్స్ అనుకుంటున్న విధంగా నిజంగానే వీళ్ళిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుంది అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.